భారత్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య టెస్ట్ సిరీస్ అయితే నడుస్తుంది కదా! అయితే బాక్సింగ్ డే టెస్ట్ సందర్భంగా రెండో రోజు ఆట ముగిసే సమయానికి దక్షిణాఫ్రికా తొలి ఇన్నింగ్స్‌లో 5 వికెట్ల నష్టానికి 256 పరుగులు చేసిన సమయంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. రెండో రోజు ఆట సందర్భంగా భారత ఆటగాడు రింకు సింగ్ సబ్స్టిట్యూట్ ఫీల్డర్‌గా వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఈ టెస్ట్ సిరీస్ ప్రధాన జట్టులోకి రింకు ఫీల్డింగ్‌కి ఎలా వచ్చాడని అందరూ తెగ చర్చించుకున్నారు. రింకును సెలెక్టర్లు దక్షిణాఫ్రికాతో టీ20, వన్డే సిరీస్లకు మాత్రమే ఎంపిక చేశారు. అయితే టెస్ట్ సిరీస్కు ఎంపికైన యువ ఓపెనర్ రుతురాజ్ గైక్వాడ్ గాయం కారణంగా ఆఖరి నిమిషంలో దూరమయ్యాడు. దీంతో అతడి స్థానంలో అభిమన్యు ఈశ్వరన్ను సెలెక్టర్లు ఎంపిక చేశారు. అయితే దక్షిణాఫ్రికా ఏతో సిరీస్కు అభిమన్యు ఈశ్వరన్ను భారత ఏ జట్టులో భాగంగా చేశారు. ఈ క్రమంలో రింకు సింగ్ టీమిండియా సీనియర్ జట్టుతో పాటు సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడు. దీంతో రోహిత్ స్థానంలో సబ్స్టిట్యూట్ ఫీల్డర్గా రింకు కనిపించాడు. రింకు ఆకట్టుకున్నాడు. అంతకుముందు ప్రోటీస్తో టీ20 సిరీస్లో దుమ్మురేపాడు. అయితే రింకును చూసిన వెంటనే అందరూ కూడా అసలు టెస్ట్ సిరీస్ కూడా రింకును తీసుకుని ఉండుంటే పరిస్థితి వేరేలాగా ఉండేది అంటూ అభిప్రాయపడ్డారు.